హలో నమస్తే, నేను journalist ynr. Rayapati Sambasivarao Andhra Pradesh రాజకీయాల్లో చాలా కీలకమైన సీనియర్ నేత. దాదాపు మూడున్నర దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పనిచేశారు పార్లమెంట్ సభ్యుడిగా. తర్వాత తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. rayapati sambasiva rao గత కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. రాజకీయాల్లో ఆయన కుమారుడు రంగారావు యాక్టివ్గా ఉంటూ వస్తున్నారు. rayapati sambasiva rao తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రజాప్రతినిధిగా ఉన్నారు. సో అప్పుడు polvaram కాంట్రాక్ట్తో పాటు మరికొన్ని వర్క్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఆయన చేశారు. వాటిలో అవకతవకలు జరిగాయంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో ఆరోపించింది. సో ట్రాన్స్ట్రాయ్ పేరుతో జరిగిన పనుల్లో అక్రమాలు జరిగాయి, అవినీతి జరిగింది అంటూ ఆరోపిస్తూ వచ్చింది. సో ఇప్పుడు రంగారావు కాంగ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడిగా ఉన్నారు. ఆయన అనూహ్యంగా నిన్న తన పదవికి రాజీనామా చేశారు. పదవికి రాజీనామా చేయటం సాధారణమైన విషయమే. రాజకీయ పార్టీలకు చాలామంది రాజీనామాలు చేస్తుంటారు, ఇంకో పార్టీలో చేరుతుంటారు, చేరుతున్న సందర్భంగా ఏదో రాజకీయ విమర్శలు చేస్తూ ఉంటారు, ఓకే. కానీ రంగారావు చేసిన రాజకీయ విమర్శలు చాలా తీవ్రమైన విమర్శలుగా కనపడుతున్నాయి. ఆయన sattenapalli కి సంబంధించిన టికెట్ ఆశించారు. sattenapalli రాజకీయాల్లో యాక్టివ్గా ఉండారు ఉన్నారు. సో అటువంటి తనకు కనీసం చెప్పకుండా కన్నా kanna laxminarayana తీసుకొచ్చి అక్కడ పెట్టారు. కన్నా లక్ష్మీనారాయణకు రాజకీయాల్లో ఏ పార్టీలో ఉన్నప్పటికీ మా కుటుంబంతో rayapati sambasiva rao గారితో విభేదాలు ఉన్నాయి. ఆయన తామిద్దరం కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా మా ఓటమి కోసం పనిచేశారు, మాకు వ్యతిరేకంగా పనిచేశారు. సో అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి all option Bharatiya Janata party నుంచి తీసుకొచ్చి తమ పార్టీలో చేరుకొని చేర్చుకుని అక్కడ టికెట్ ఇవ్వడం సరైంది కాదు అని రంగారావు చెప్తున్నారు. కనీసం సంప్రదింపులు కూడా లేకుండా టికెట్ అనౌన్స్ చేసేస్తారా అంటే కనీసం మీరు అడగడానికి పనికొచ్చేంత నాయకులం కూడా మేము కాదా? పార్టీలో కనీసం గౌరవం లేదా? దాన్ని అసలు ఒక రాజకీయ పార్టీగా నడుపుతున్నారా, లేదా ఒక వ్యాపార సంస్థగా మార్చేయదలుచుకున్నారా? ఇటువంటి ప్రశ్నలను ఆయన వేస్తున్నారు. ఈ ప్రశ్నలు వేస్తున్న సందర్భంలో మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి సంబంధించిన ఫోటోని నేలకేసి కొట్టడం అనేది అనూహ్యంగా అనిపించింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు అది బాధించే విషయం. సో పార్టీకి రాజీనామా చేస్తున్న క్రమంలో ఇటువంటి చర్యలు చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీ తనను ఏ స్థాయిలో ఇబ్బంది పెట్టిందో అనేది రంగారావు చెప్పినట్లుగా అర్థమవుతోంది. టిక్కెట్ల కోసం డబ్బులు అడుగుతున్నారు, డబ్బులు ఇస్తేనే టిక్కెట్లు ఇచ్చే పరిస్థితి, ఒక వ్యాపార సంస్థగా మార్చేశారు. కమిషన్ల పేరుతో నూట యాభై కోట్ల రూపాయలు ఇచ్చాను అంటూ నేరుగా nara lokesh టార్గెట్గా విమర్శలు చేస్తూ ఉన్నారు. తమకు polvaram కాంట్రాక్ట్ ఇచ్చి ఆ తర్వాత సబ్ కాంట్రాక్టర్లు వాళ్ళ సబ్ కాంట్రాక్టులు వాళ్ళకివ్వండి వీళ్ళకివ్వండి అంటూ వాళ్ళ దగ్గర మీరు కమిషన్లు తీసుకుంటూ ప్రతి సోమవారం polvaram అంటూ అక్కడ బిల్స్ రిలీజ్ చేస్తూ ఆ బిల్స్లో కమిషన్లు తీసుకుంటూ పోలవరానికి అన్యాయం చేసింది, నష్టం చేసింది మీరేనంటూ రంగారావు ఆరోపణలు చేస్తున్నారు.
మంగళగిరిలో nara lokesh ఓటమే లక్ష్యంగా పనిచేస్తానని చెప్తున్నారు. మంగళగిరిలో గడిచిన గడిచిన కొన్ని ఎన్నికలలో మంగళగిరిలో అక్కడ అభ్యర్థులను గెలిపించడంలో తాను కీలక పాత్ర పోషించాను. కాండ్ర కమల విజయంలో కావచ్చు, తర్వాత హనుమంతరావు విజయంలో కావచ్చు తాను పనిచేశాను. ఆ నియోజకవర్గం పైన పూర్తి స్థాయిలో పట్టుంది కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మంగళగిరిలో నారా లోకేష్ని ఓడించడమే లక్ష్యంగా పనిచేస్తాను అంటూ రంగారావు చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓ సామాజిక వర్గాన్ని టార్గెట్గా చేసింది అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో, ఆ టా ఆ సామాజిక వర్గం అంతా వైసీపీ పైన రగిలిపోతూ ఉన్న నేపథ్యంలో, ఆ సామాజిక వర్గాన్ని కావాలనే జగన్మోహన్ రెడ్డి వేధిస్తున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ విమర్శలు చేస్తూ వస్తున్న నేపథ్యంలో, అదే సామాజిక వర్గానికి సంబంధించిన కేశినేని నాని వైసీపీలో చేరడం, rayapati sambasiva rao గారి తనయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులు వేస్తుండడం, తెలుగుదేశం పార్టీ పైన తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉండడం తెలుగుదేశం పార్టీకి ఇబ్బందిని కలిగిస్తున్నాయి. అయితే గతంలో ఎవరైనా పార్టీ మారినప్పుడు పార్టీ కేశినేని నాని ఉదయం పార్టీ మారలేదు, ఇంకా ఆయన పార్టీ కండవా కప్పుకోలేదు. ఆయన వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చిన గంటలోపే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టారు. ట్విట్టర్ వేదికగా ఆయన పైన వైసీపీ పైన తీవ్ర విమర్శలు చేశారు. కానీ rayapati ranga rao ఈ స్థాయిలో రియాక్ట్ అవుతే, nara lokesh గారి పైన అవినీతి ఆరోపణలు చేసి మేమే డబ్బులు ఇచ్చామని చెప్పి టికెట్లు అమ్ముకుంటున్నారని చెప్తుంటే, chandrababu నాయుడు గారి ఫోటోను తీసి నేలకేసి కొడుతుంటే కూడా తెలుగుదేశం పార్టీ వైపు నుంచి స్పందన లేదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు రెస్పాన్స్ అవ్వాల్సిన రెస్పాండ్ అవ్వాల్సిన స్థాయిలో రెస్పాండ్ అవ్వట్లేదు, కనీసం రెస్పాండ్ అవ్వట్లేదు. కారణం ఏంటో తెలియదు. నిజానికి ఈ స్థాయిలో ఈ రకమైన వ్యతిరేకత, ఈ స్థాయిలో పార్టీ పైన నాయకుడి పైన రంగారావు విమర్శలు చేస్తున్నప్పుడు దానికి ధీటుగా బదులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది తెలుగుదేశం పార్టీ వైపు నుంచి. కానీ తెలుగుదేశం పార్టీ కనీసం అసలు ఆయన ఏం మాట్లాడారో మాకు తెలియదు, మేము చూడలేదు అన్నట్టుగా వ్యవహరిస్తోంది. కారణం ఏంటో తెలియదు. Same time Telugu Desam party media, even Telugu Desam party media Rangarao వ్యాఖ్యలను కానీ, రంగారావు చేష్టలను కానీ, రంగారావు పార్టీని వదిలిపోయిన వార్తను కానీ, తెలుగుదేశం పార్టీని మోస్తున్నామని చెప్పుకుంటున్న రెండు ప్రధాన పత్రికలు కనీసం కవర్ చేయలేదు. ఆయన పార్టీకి రాజీనామా చేశాడనే విషయం వార్త కూడా రాయలేదు. ఆ రెండు పార్టీ పత్రికలపైన నేను చాలా సందర్భాల్లో మాట్లాడింది మాట్లాడితే నాకు ఇంకొక రంగు అంటగట్టే ప్రయత్నం చేస్తుంటారు. కానీ రెండు పత్రికలు నిజంగానే ప్రజల కోసం పనిచేస్తున్న పత్రికలు, పార్టీలకు సంబంధం లేని పత్రికలు అయితే వార్త కదా అది. ఓ సీనియర్ పొలిటీషియన్ కొడుకు ఓ మాజీ ముఖ్యమంత్రి పైన, ఆయన కుటుంబం పైన అవినీతి ఆరోపణలు చేస్తూ పార్టీకి రిజైన్ చేస్తే, తమ పార్టీ నాయకుడి ఫోటో నేలకేసి కొడితే కనీసం వార్త కదా, ఒక్క లైన్ వార్త కూడా కదా రాయమా, చూపించమా? అధికార పార్టీకి సంబంధించిన నాయకుడిని ఎవరో ఏదో అంటే పతాక శీర్షికలో పెట్టి రాస్తుంటాం. అధికార పార్టీ పైన ఎవరైనా సోషల్ మీడియాలో ఒక మాట మాట్లాడితే, ఒక ట్వీట్ చేస్తే దాన్ని తీసుకొచ్చి హైలైట్ చేస్తుంటాం. అధికార పార్టీకి వ్యతిరేకంగా పంజాబ్లోనో బీహార్లోనో ఎవరో ఒక ట్వీట్ చేస్తే, అక్కడ వేరే ఏదో ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తే దాంట్లో ముక్క పట్టుకొచ్చి ప్రధానంగా పతాక శీర్షికల్లో రాస్తాం. కానీ rayapati ranga rao వార్త రిజైన్ చేశాడనే వార్త కూడా ఎందుకు లేకుండా పోయింది?
సో మీరు ఎందుకు స్పందించలేకపోయారు? కనీసం లేదు ఆయన రిజైన్ చేశాడనే వార్త రాయడం ఇష్టం లేదు, ఆయన పార్టీకి ద్రోహం చేశాడు కాబట్టి పార్టీ ఆయన పంపించిందని రాయండి మీ మీ స్టైల్లో. మీరు అసలు ఏదో ఒకటి ఉండాలిగా. ఏమీ ఉండకుండా ఏమీ తెలియనట్లుగా సైలెంట్గా తెలుగుదేశం ఎందుకుంటోంది? అదే సైలెన్స్ని తెలుగుదేశం మీడియా ఎందుకు మెయింటైన్ చేస్తుందో అర్థం కాని పరిస్థితుంది. ఇది ఎవరికి అర్థం కావట్లేదంటే మనకి అర్థం కావట్లేదు, తెలుగుదేశం పార్టీకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఖచ్చితంగా అర్థమవుతుంది.